బట్ కనిపిస్తుందా మీకు ఒక పెద్ద పెట్ వచ్చింది ఇది వచ్చేసి రేహాన్ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ అండి ట్రాంపోన్ అంట వాడికి తెలీదు మనం బుక్ చేసినట్టు వాడి ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయో చూద్దాం కమ్ యూర్ సర్ప్రైజ్ ఫర్ ఓకే Where is it? Mm. Mm. Is it an Xbox? Xbox, eh? Not Xbox. <laughs> open the door, main door. Can I open my eyes? Yeah, you can open your eyes. Oh my god, my trambone! <laughs> How thought... do you know it's a tram <laughs> Oh, I'm not blind, Mom. Oh, okay, okay. हम्म ऊ आई एम सरप्राइज्ड के मरली अर्दर सनास बायलिन हैवी गोंदा नो इट्स ओनली लाइक 1.5 किलोग्राम आई कैन कैरी इट विद वन हैवी गोंदा सना लेदा ओके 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 केयरफुल रेहान इन डू इट लाइक लेड इकडे इला उंदी

మై నాను అమ్మక్క ఇప్పుడు తెలుగు మాట్లాడడం చెప్పు ఈరోజు జబ్ చేసింది పాపం బర్త్ డే కొంచెం పెద్దగా బర్త్ డే మై వాయిస్ బర్త్డే అంట ఈరోజు మా అమ్మ బర్త్డే అనడానికి Thank you. You. Thank you, Rehan. I love you too. Yep, it wasn't just the tram, it came with a... oh, the... Wait! Hold up! Tram ones are this big? Yeah, what the? Yeah, they're that big. Oh, wow, Rehan. 상아가 바깥에 있는 것 같은 느낌 나의 짓을 안 터트려 너가 안 터트려 오케이, 싸우지 마 나의 바깥에 있는 것 같은 느낌 나의 바깥에 있는 것 같은 느낌 스크랩을 열어줘 이거로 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 스크랩을 열어줘 ట్రాంబోన్ అంటే వాడు ఇంకా పెద్దది కావాలన్నాడు యుఫోని అని అది కూడా కొంచెం ఇలానే ఉంటుంది కాకపోతే చాలా పెద్దది ఇంకా ఉంటుంది హెవీ కూడా అది వద్దు అనేసి ఇది పిక్ చేస్తున్నాడు ఇక్కడ ఏంటంటే ఫిఫ్త్ క్లాస్ వాళ్ళకి మ్యూజిక్ ఉంటుంది అనమాట ఏదో ఒక ఇన్స్ట్రుమెంట్ అయితే వాళ్ళు తప్పకుండా పిక్ చేసుకోవాలి అందుకనేసి పిక్ చేస్తున్నాడు లాస్ట్ ఇయర్ అయితే వయలిన్ పిక్ చేసుకుంది అది మేము రెంట్ కి తెచ్చాము వయలిన్ ఇదైతే కొన్నాం అనమాట లాస్ట్ ఇయర్ సనాకి వయలిన్ తెచ్చాము కదా అదేమైందంటే మేము రెంట్కి తెచ్చాము రెంట్కి కి తెచ్చిన తర్వాత అది ఎంత అండి ట్వంటీ టూ డాలర్సా ట్వంటీ ఫోర్ డాలర్స్ మంత్లీ అది కొనేటప్పటికి కూడా వన్ ఇయర్ కి అంతే అవుతుంది రెంట్ కూడా అందుకనేసి మేము ఇది తీసుకున్నాం అనుకోండి ఒకేసారి కొంటే ప్రోడక్ట్ మన దగ్గర ఉండిపోతుంది కదా ఐటమ్ మన దగ్గర ఉండిపోతుంది పిల్లలు ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు అందుకనేసి ఇది కొన్నాము ఇదైతే టూ హండ్రెడ్ డాలర్స్ పడింది మా దైతే ఇప్పుడు ఇక్కడ ఒక పాకెట్ వచ్చింది కదా మనకి ఇందులో కూడా ఏదో ఉంది చూద్దాం ఏంటండి ఇది కూడా పీస్ అది

I'm dad assembling. Dad. Uh, I'm <laughs> assembling my trombone I got. Mm -hmm. So, uh, yeah, this is the one that stretches the the music. You, um, oh yeah, you. Yeah, this is to tighten it. Hmm. Please don't breathe in my face. And to loosen it, you. Twist it this way. Are you tight? This is the mouthpiece. So the one you go. Mm. And two. Okay. You twist it this way to tighten it, you twist mm. it that way to loosen it. Okay. Now let's try it. I'm just a beginner at this. So Are you not professional? No I, I thought just, you were I just condition. got my instrument what do you expect <laughs> I don't know how to use this <laughs> <to. laughs> అవును వాడికి ఏం చేస్తావు అదే నచ్చింది ఇంకా వాడికి అది ఊదాలన్నా చాలా బలంగా అలవాటు అవుతుంది రండి మెల్లగా మనం ఏం చేస్తాం ఇప్పుడైతే మిగిలిన కదా రేహాను అంతలా రావట్లేదు వీడికి చూద్దాం మళ్ళీ రెండు మూడు క్లాసెస్ అయిన తర్వాత ఇంప్రూవ్ Good job, Rehan. Mm. <laughs> okay. Okay, Who? Mm. <laughs> okay, nee. I mean, today, on the pandal playing super Band bandang, So, if you guys are uh, professional trombonists, please <laughs> um. comment down below some tips I can use and things that I'm doing wrong. Mm. And you could probably help me with how the stretch music note works. Because mm. I... Note. Oh my gosh, Sana, like, can you be quiet? Okay. ఓకే మీలో ఎవరైనా ప్రొఫెషనల్స్ ఉంటే ఎవరికైనా ఈ ట్రాంబోన్ ఎలా యూజ్ చేయాలో తెలుసుంటే కనుక మా వాడికంట కొంచెం టిప్స్ ఇవ్వండి వాడు ఫాలో అవుతాడంట ఇప్పుడైతే వీడు బిగినర్ కదా నాకైతే అంతలా రావట్లేదు మీరు ఏమైనా టిప్స్ చెప్తే నేను ఫాలో అవుతాను అంటున్నాడు please like and subscribe and before i say bye mm. i wanted to say in um, please write happy birthday to my mom <laughs> in the comments and this looks really heavy but well, it's... you, you see that one happy birthday mm. బర్త్డే వ్లాగ్ మళ్ళీ వేరేగా పోస్ట్ చేద్దాము అప్లో చేద్దాము ఇదైతే జస్ట్ ట్రాంప్ చిన్న బ్లాగ్ వావ్

Bye friends. Don't forget to write happy birthday in the comments. Bye friends. In Kalagla <laughs> Malikaluddam. Okay, bye. Bye.